హరీష్ రావు గారిని ఈరోజు తెలంగాణ పోలీసులు రేవంత్ రెడ్డి గారి కుట్రలో భాగంగా, ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చేసిన ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలు, తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రాక్షస పాలనను ప్రజలకు ఎండగట్టే విధంగా వీళ్ళు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు వీళ్ళంతా మాట్లాడుతున్నారు కాబట్టి ప్రజలు చైతన్యవంతులై ప్రజలు తిరగబడుతున్నారు. వాళ్ళకు దీన్ని జీర్ణించుకోలేక మరి దీన్ని ఎలా అరికట్టాలి, భయపట్టిస్తే ఏదైనా చేసి అరికట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఎవరో చిల్లర మల్లరగాళ్ళతోని తప్పుడు అక్రమ పిటిషన్లు ఇప్పించేసి వారిని మా టీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు గారి మీద కేసులు కట్టడం ఈ రకంగా చేసి ఈరోజు వీళ్ళని అరెస్ట్ చేయాలి. ఎందుకొరకనంటే రాజకీయంగా ఎదుర్కోవాలంటే వాళ్ళకి చేతనైతే లేదు. హరీష్ రావు గారు చేసే విమర్శలకు వాళ్ళ దగ్గర జవాబులు లేవు. తొమ్మిది తారీఖు నాడు అసెంబ్లీ పెట్టబోతున్నారు. ఆ అసెంబ్లీలో కూడా మరి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, ఈ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా గట్టిగా మాట్లాడితే వాళ్ళు సమానం చెప్పలేరని చెప్పేసి ఆ భయంతోనే ఈరోజు హరీష్ రావు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా న్యాయస్థానం తప్పకుండా వీళ్ళని రిలీజ్ చేస్తుంది. మరి మా హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, ఇతర ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీలో గట్టిగా కాంగ్రెస్ చేసిన పాపాలు, కాంగ్రెస్ చేస్తున్న మా ఇచ్చిన వాగ్దానాలు, అబద్ధపు వాగ్దానాలు అవన్నిటి మీద కూడా నిలదీసి ప్రజలకు మేలయ్యే విధంగా చేస్తారు. ఉదాహరణకి వాళ్ళు అసలు రైతు రుణమాఫీ చేసే వాళ్ళే కాదు. కారణం ఏంది రైతు రుణమాఫీ చేయడానికంటే అది కూడా పూర్తి కాలేదు, ఏదో పార్ట్ ముప్పై శాతము ఇరవై శాతం అయింది. దానికి కారణం ఏంటంటే మా కే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు రెగ్యులర్గా ప్రభుత్వాన్ని విమర్శించడం మూలంగా ప్రజలలో ముఖం పెట్టుకొని ఎత్తుకొని తిరగలేమనే ఉద్దేశంతో ఈరోజు ఆ కాస్తో కూస్తో రైతు రుణమాఫీ చేసింది. మరి రైతు రుణమాఫీ పూర్తి చేయాలని చెప్పేసి రేపు అసెంబ్లీలో మాట్లాడతారు. మీరు దేవుళ్ళ మీద ప్రమాణం చేసి ఏం చేసిండ్రని అడుగుతారు. అదే మాదిరిగా రైతు భరోసా మూడు పంటలు ఐదైదు వేలు ఇవ్వాలని మాట్లాడిండు, ఏడున్నర వేలు చొప్పున పదిహేను వేలు రూపాయలు ఇస్తానని మాట్లాడిండు. వానాకాలం డబ్బులు ఎందుకు ఎగ్గొట్టిండ్రు అని చెప్పి మరి అసెంబ్లీలో నిలదీస్తారనే భయం.
బోనస్ ప్రతి ఒక్క పంటకు బోనస్ ఇస్తామన్నారు, మీ బోనస్ ఏమైందని చెప్పేసి అడుగుతారనే భయం, అసెంబ్లీలో అడుగుతారనే భయం, అసెంబ్లీకి రానియకుండా చేద్దాం, కేసులు పెట్టేసి వీళ్ళని జైల్లో పెడదామనే ఆలోచనతో వాళ్ళు ఈ రకంగా చేశారు. అదే మాదిరిగా మూసి సుందరీకరణ అని చెప్పేసి ఒక వంద యాభై ఒక లక్ష యాభై వేల కోట్లు వాళ్ళు కాజేద్దామనే ప్రయత్నం చేస్తే దాన్ని నిలదీసి దాన్ని కూడా అరికడుతున్నారు. కాబట్టి దాని మీద కూడా చర్చ పెడితే సమాధానం చెప్పడానికి చేతకాక వీళ్ళని అరెస్ట్ చేయడము. అట్లనే లగచర్లలో కానీ ఇతర ప్రాంతాల్లో ఫార్మా సిటీలు పెడతామని చెప్పేసి భూసేకరణ చేస్తే ప్రజలు తిరగబడి తంతున్నారు. కాబట్టి ఈ టీఆర్ఎస్ పార్టీ అంటే వీళ్ళు చేస్తున్న ఆరోపణల మూలంగా ప్రజలు అర్థం చేసుకుని చైతన్యవంతులై ఈరోజు వాళ్ళని తిరగబడుతున్నారని చెప్పి భయ భయపట్టి ఈ రకమైన అరెస్టు చేస్తే వాళ్ళు మరి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వీళ్ళందరూ కూడా సైలెంట్ అవుతారు అనుకుంటారు. కానీ సైలెంట్ అయ్యే ప్రసక్తే లేదు. తప్పకుండా ఈ పోరాటం కొనసాగుతుంది. ఈ అరెస్టులు మాకు కొత్త కాదు, ఈ కేసులు మాకు కొత్త కాదు. టీఆర్ఎస్ వాళ్ళకు ఉద్యమాల్లో ఎన్నో కేసులు ఫేస్ చేసినాం, ఎన్నో అరెస్టులు ఫేస్ ఫేస్ చేసినాం, జైల్లోకి పోయినాం, వచ్చినాం, అన్నీ చేసినాం. కాబట్టి దీనికి ఇటువంటి తాటాకు చప్పుళ్లకు బెదిరే ప్రసక్తే లేదు. తప్పకుండా మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఎప్పుడైనా సరే తెలంగాణ ప్రజల మేలు కొరకే టీఆర్ఎస్ పార్టీ కొట్లాడుకుంటూ వచ్చింది. ఇప్పుడు కూడా మరి మా హరీష్ రావు సార్ కానీ మన టీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ కూడా మరి దీని కొరకే కొట్లాడతారని చెప్పేసి అసెంబ్లీలో మన తులం బంగారం ఏమైందా అని అడుగుతారని అదొక భయం వాళ్ళకు. అదే మాదిరిగా నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నారు, ఏమైందని అడుగుతారని ఒక భయము. రెండు వేల ఐదు వందలు ప్రతి ఒక్క మహిళకు ఇస్తామని చెప్పేసి చెప్పిండ్రు, అది ఏమైందని అడుగుతారని భయము. జాబ్స్ అన్నీ కూడా కొత్తగా జాబ్స్ ఇస్తాం, ఇన్ని లక్షల జాబ్స్ ఇస్తామని చెప్పిండ్రు. ఏమి ఇచ్చినా మీరు జాబ్స్? మేము మేము అప్పుడు ఇచ్చిన.